నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి పదిహేను రోజులకొకసారి ఇలా వాటి వాటి గ్ర గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్ర రాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తర్వాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, అనగా ముప్పై రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో సూర్యుడు ఎనిమిదవ ఇంట సంచారం చేస్తున్నాడు. ఎనిమిదవ ఇల్లు ఆయుష్, రహస్యాల స్థానము. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఫలితాలు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రహస్య అవయవాలకు అనారోగ్య సూచనలు, ఆపరేషన్లు జరగడాలు, వ్యాధులు సంక్రమించడాలు జరిగే అవకాశము చాలా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆధ్యాత్మికంగా ధ్యానం వైపు ఉన్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రహస్య శాస్త్రాల మీద ఆసక్తి కూడా మీకు పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే జాగ్రత్తగా మీరు కనుక ఉండగలిగితే పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము. జాగ్రత్తలు తీసుకుని పెట్టుబడుల వైపు వెళ్ళండి, విశేషమైన లాభాలు పొందుతారు. అయితే ఆకస్మిక సంఘటనలు, కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు మీకు ఇబ్బందికరంగాను, బాధాకరంగాను, మరికొంతమందికి ఆ చాలా చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఆ యొక్క సంఘటనలు మిమ్మల్ని కలిచివేసేటట్టుగా గోచరిస్తోంది. అది సంయమనం పాటించండి. ఆ మనసుకి తీసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే వయసులో ఎక్కువ ఉన్నవారు, అంటే మీకన్నా ఎక్కువ వయసున్న వారితో ఆ కొన్ని చెడ్డ సంబంధాలు పెట్టుకునే దిశగా మీరు వెళ్ళబోతున్నారు. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం కూడా చేసుకోండి. ఇది మీకు నష్టానికి, కష్టానికి దారి తీసేటట్టుగా గోచరిస్తోంది. జాగ్రత్త.
మీకు చెప్పదగిన పరిహారాలు: ఆదిత్య హృదయం తప్పనిసరిగా పఠించండి. ఆ నవగ్రహ ఆలయంలో సూర్యుడికి సంబంధించినటువంటి ఆ ఏదైనా పూజ కానీ, హోమం కానీ, జపం కానీ చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. ఆదివారం రోజు ప్రతి ఆదివారము ఈ మాసంలో వచ్చే నాలుగు ఆదివారాలలో ఆ వస్త్రదానం కానీ లేదా గోధుమలు కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. దీనితో పాటు ఆత్మ సమర్పణతో మీరు తప్పు చేసినట్టయితే కనుక భగవంతుడి ముందే తప్పు ఒప్పుకొని ప్రార్థన చేస్తే కొంత తగ్గుముఖం పట్టే అవకాశము కనబడుతోంది. మరీ ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం కనబడుతోంది. ఆ అల్పాయుషు ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గో గందరగోళము, ఆ మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, ఆ తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, ఆ గంధ దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.